హాయ్ అండి, welcome to Shubhamastu. శరన్నవరాత్రుల పండుగ అయితే బాగా జరుపుకున్నాం కదా, రోజుకొక వంట చేసి చూపించాను మీకు కూడా. అలాగే ఇప్పుడైతే ఇవాళ ఆఖరి రోజు విజయదశమి. విజయదశమి మీ అందరికీ కూడా విజయం చేకూరాలని, సకల శుభాలు కలగాలని మనసారా కోరుకుంటున్నాను. దసరా శుభాకాంక్షలు అందరికీ. అలాగే మరో మంచి పిండి వంటతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే మనం బూరెలు చేసుకుంటాం కదా, శనగపప్పు బూరెలు, హల్వా బూరెలు, క్యారెట్, రకరకాల బూరెలు చేసుకుంటాము. ఈరోజు అయితే నేను పెసరపప్పు బూరెలు చేయబోతున్నాను. చూసారా, పెసరపప్పు తీసుకోవాలి ఫస్ట్. పెసరపప్పుకి మనం బెల్లమైనా వేసుకోవచ్చు, పంచదార అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు పెసరపప్పుకి కప్పు పంచదార తీసుకున్నాను. అదే కప్పు కొబ్బరికూరు, బాగా కొబ్బరికూరు ఉంటేనే ఆ బూరెలు చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరికూరు, యాలకుల పొడి, నెయ్యి, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ మామూలే. అలాగే దీనికి బూరెలకి తోపు కావాలి కదా, తోపుకి ఒక కప్పు మినపప్పు తీసుకున్నామా, ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. రెండు కలిపి నైట్ నా పొద్దున్నే ప్రసాదం అనుకుంటే నైట్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలా బియ్యంతో అయితే మాకు కుదరదు అనుకున్నారనుకోండి, అలాగే ఒక కప్పు మినపప్పు తీసుకుంటే కప్పు బియ్య పిండి కూడా, పొడి బియ్య పిండి ఉంటుంది కదా మన ఇంట్లో, అది కలిపేసుకోవచ్చు. అలాగే నేను రాత్రి బియ్యం నానబెట్టి పప్పు నానబెట్టుకొని ఉంచుకున్నాను. దాంట్లో పొడి పిండి కలిపేసి తోపుని ఇలా తయారు చేసుకున్నాను. చూసారా, గరిటె జారుగా బూరెలకి తోపు ఇలా ఉండాలి. ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం బెల్లం పొడి కూడా వేసాను అన్నమాట. బెల్లం పొడి వేస్తే కొంచెం స్వీట్ బాగుంటుంది, కలర్ కూడా బాగా వస్తుంది. చూసారా, బాగుంది కదా. ఇలాగే ఒక గంట రెండు గంటల ముందు పెసరపప్పును కూడా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న పెసరపప్పులో నీళ్లు లేకుండా వడిల్చేయాలన్నమాట. దీన్ని మనం మిక్సీలో వేసి కాస్త పౌడర్ లాగా చేసుకుందాం. దాన్ని మనం పంచదార పాకంలో పెట్టేద్దాం. ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టేద్దాం. పెసరపప్పుని మిక్సీ పట్టాను కదా, చూసారా, మరి మెత్తగా అయిపోకూడదు అన్నమాట. చక్కగా పలుకు ఇలా కనిపిస్తూ ఉండాలి. శనగపప్పు బూరెలకైనా కూడా అంతే, కొంచెం పలుకు పలుకులు కనిపిస్తూ ఉండాలి. దీన్ని కొంచెం నేతిలో వేయించుకోవాలన్నమాట. పచ్చి కొబ్బరి, పంచదార, పెసరపప్పు. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని కాస్త ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. నేతిలో పెసరపప్పు వేయించుకోవాలన్నమాట. అప్పుడు చాలా చాలా బాగుంటుంది, చాలా హెల్త్కి కూడా మంచిది. హెల్త్ పరంగా కూడా పెసరపప్పుతో ఏం చేసుకున్నా కూడా మంచిది. మనం అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏ పిండి వంట అయినా చేయాలి. ఇట్లా అంతా తీసుకొని మనం మూకుట్లో వేసుకొని కొంచెం లైట్గా వేయించుకుందాం. ఇందులోనే పచ్చి కొబ్బరి, పంచదార అన్నీ వేసేసుకోవాలి. పెసరపప్పుని చూసారా, ఇలా బాగా నేతిలో ఉడికిపోవాలన్నమాట, వేగిపోవాలి బాగా. కాస్త పచ్చివాసన పోయిన తర్వాత మనం కొ పచ్చి కొబ్బరి, పంచదార వేద్దాం, యాలకుల పొడి.
ఇప్పుడు పంచదార వేసేద్దాం. అలాగే పచ్చి కొబ్బరి కూడా వేసేద్దాం. కొంచెం వాటర్ వస్తుంది, ఆ వాటర్తో పాటు పెసరపప్పు కూడా బాగా ఉడికిపోద్ది అన్నమాట. దీనిలో ఇలా బాగా మిక్స్ అయిపోద్ది. కొంతసేపు టైం పడుతుంది, వేయించేద్దాం బాగా. పంచదార కొబ్బరి చూసారా, పెసరపప్పు బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనకి బూరెలు చేసుకోవడానికి ఈ రకంగా ఉండాలన్నమాట. ఉండలు చేసుకోవాలి కదా. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి, మనం యాలకుల పొడి వేసుకోవాలి, సరిపడా యాలకుల పొడి. అలాగే డ్రై ఫ్రూట్స్ని కాస్త వేయించి నేతిలో వేసుకుంటే మనం పిల్లలు పెట్టుకుంటాం కదా, ఇంకొంచెం బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. డ్రై ఫ్రూట్స్ పౌడర్, బాదంలు, జీడిపప్పులు అన్నీ వేసాను. కొబ్బరి పేస్ట్, కొబ్బరి పొడి వేసాం కదా, అలాగే ఇది కూడా వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది, తినను అని ఎవ్వరు అనరన్నమాట. అది బాగా మిక్స్ అయిపోద్ది. కలిపేసిన తర్వాత కొంచెం ఒక ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకొని చిన్న చిన్న ఉండలు బాల్ చేసుకొని మనం ఇంకా బూరెలు వేసేసుకోవడమే. స్టవ్ ఆపేద్దాం, ప్లేట్లో తీసి చల్లారి పెట్టేద్దాం. ఈ పిండి మీద కొంచెం నెయ్యి వేసుకుందాము. మనకి చేతికి అంటుకోకుండా బాగా ఉండ నున్నగా చుట్టుకోవచ్చు అన్నమాట. దీన్ని మొత్తం కొంచెం వేడిగా ఉంది, చల్లారనిచ్చి మొత్తం కలిపేసుకుందాం. కలిపేసి బాల్ చేసి ఈ రకంగా బూరెలకి లడ్డూలు అయితే తయారు చేసాము. ఇంకా మనం బూరెలు వేసేసుకోవడమే. తోపులో పిండి తోపులో ఉండేసిన తర్వాత మనం బెజ్జాలు వచ్చేస్తాయి, అలా రాకుండా నీట్గా ఇలా వేసుకోవాలి. బూరెలు చాలా స్లోగా నిదానంగా వేసుకోవాలి, హడావిడిగా వేయకూడదు, పగిలిపోతాయి, పేలిపోతాయి. పిండి వంటల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏ హడావిడి పడకూడదు. అందులో బూరెలు అంటే చాలా కష్టం వేయడం. వేసిన ఎమ్మటే తిప్పకూడదు అన్నమాట. అవి ఎర్రగా వేగిన తర్వాత అప్పుడు పైకి అవే లేస్తాయి. అప్పుడు మనం చిన్న స్పూన్తో పైకి అటు ఇటు తిప్పాలి. పూజకు అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాతే నేను పొయ్యి వెలిగించి మనం పిండి వంటలు చేస్తాను అన్నమాట. దేవుడికి నైవేద్యం ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా చేయకూడదు. స్నానం చేసి శుచిగా శుభ్రంగా చేసుకోవాలి. అదే మనం నైవేద్యంగా పెట్టుకుంటున్నాం కదా. బూరెలు ఇలాంటి మంచి బంగారు కలర్ రావాలన్నమాట. చూసారు ఎంత బాగా కలర్ వచ్చిందో. ఇప్పుడు మనం తీసుకొని బుట్టలో వేసుకోవాలి. నూనె వడిలిపోయే వరకు ఒక బెజ్జాల గిన్నెలో వేసుకోవాలి.
మంచి కలర్ వచ్చినాయి కదా, ఇలా తీసుకొని ఇలా ప్లేట్లో ఒక పేపర్ వేసుకొని ఇట్లాగా బూరెలన్నీ మంచి కలర్ఫుల్గా ఉన్నాయి బూరెలు. పెసర బూరెలు రెడీ అయిపోయినాయి. మనం అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకుందాం. పెసర బూరెలు అయితే సూపర్గా రెడీ అయిపోయినాయి. అందరికీ కూడా నచ్చుతుంది. ఇలా కూడా ట్రై చేయండి. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. పెసలు, పెసరపప్పు ఇవన్నీ డ్రై ఫ్రూట్స్, ఇందులో కొబ్బరి వేసాము, డ్రై ఫ్రూట్స్ వేసాము, అన్నీ కూడా బాగున్నాయి. ఒకసారి ఎంత మెత్తగా సాఫ్ట్గా వచ్చినాయో చూసారా? ఇట్లాగా నోట్లో వేసుకుంటే వెన్నెల కరిగిపోతుంది అన్నమాట పెసర కొబ్బరి బూరెలు. అందరికీ మరోసారి దసరా శుభాకాంక్షలు అండి. మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ బాగా మనం ఇంకా బాగా పండుగలు జరుపుకోవాలి. పిల్లలందరూ బాగా చదువుకోవాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి.